ఛానలుకి స్వాగతం. ఈరోజు ఈ వీడియోలో మనం తులారాశి వారి గురించి తెలుసుకుందాం. 2025వ సంవత్సరం నవంబర్ 11వ తేదీ మంగళవారం యొక్క దినఫలాలు తులారాశి వారికి ఎలా ఉన్నాయి? ఈరోజు మీరు సొంత వారి వల్లే బాధపడతారు, ఎందుకు? ఈ పూర్తి అంశాల గురించి వీడియోలో క్లుప్తంగా తెలుసుకునే ముందు మా చిన్న రిక్వెస్ట్ ఏంటంటే, ఇదివరకు మా ఛానల్ని మీరు సబ్స్క్రైబ్ చేసుకోనట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనే ఉన్న గంట సింబల్ మీద ఆల్ అప్డేట్స్ ని క్లిక్ చేయండి. అప్పుడే మేము అప్లోడ్ చేసే ప్రతి వీడియోకి మీకు నోటిఫికేషన్ అనేది వస్తుంది. ఇక వివరాల్లోకి వెళ్తే కనుక తులారాశివారు సమతుల్యంగా, న్యాయంగా, ప్రేమగా ఉండే స్వభావం కలవారు. వీరు ఎప్పుడూ కూడా శాంతి కోసమే ప్రయత్నిస్తారు. అయితే ఈరోజు అంటే 2025 నవంబర్ 11వ తేదీ మంగళవారం మీకు ఒక ముఖ్యమైన పాఠం నేర్పే రోజు. ఈరోజు మీ హృదయం కొద్దిగా నొప్పిని అనుభవిస్తుంది. కానీ ఆ బాధ వెనుక ఉన్న కారణం మీ జీవితంలో పెద్ద మార్పునే తెస్తుంది. ఉదయం మీరు లేచిన వెంటనే ఒక చిన్న అసౌకర్యం అనిపిస్తుంది. గాలి కూడా నిశ్శబ్దంగా ఉండదు. మీ మనసు కొంత ఆలోచనల్లో తలమునకగా ఉంటుంది. నేను చేసిన మంచికి ఎందుకు ప్రతిగా చెడు వస్తుంది అనే ప్రశ్న మిమ్మల్ని ఎంతగానో వేధిస్తుంది. ఇంట్లోని ఒక సొంత వ్యక్తి, అది సోదరుడు, సోదరి లేదా ఒక దగ్గరి బంధువు కావచ్చు, లేదా కుటుంబ సభ్యుల్లో ఎవరైనా కావచ్చు, వారు మీ మాటను తప్పుగా అర్థం చేసుకుంటారు. మీరు చెప్పింది సదుద్దేశంతో అయినా వారు దాన్ని విమర్శగా తీసుకుంటారు. తులారాశివారికి మాటలతో సమస్యలు తలెత్తడం తరచూ జరుగుతూ ఉంటుంది. ఎందుకంటే మీరు మాటల్లో నిజాయితీగా ఉంటారు. కాని ఈరోజు ఆ నిజాయితీ మీకు బాధను తెస్తుంది. మీ మనసు నేను తప్పు చేశానా అని తానే తనను ప్రశ్నిస్తుంది. ఇక మధ్యాహ్నం సమయంలో మీ స్నేహితుల నుండి లేదా కుటుంబ సభ్యుల నుండి ఒక చిన్న నిరాశ ఎదురవుతుంది. మీరు ఎవరో ఒకరి కోసం చేసిన సహాయం గుర్తులేకుండా పోయిందన్న భావన మీకు కలుగుతుంది. మీరు ఆశించిన ధన్యవాదం కూడా రాకపోవచ్చు. ఈ పరిస్థితి మనసును దిగుల్లోకి నెడుతుంది. తులారాశివారు బంధాలను చాలా విలువగా తీసుకుంటారు. కాబట్టి మీరు అప్రత్యక్షంగా దూరం పెరిగినట్లుగా అనిపిస్తుంది. కొంతమంది తులారాశివారికి ఈరోజు స్నేహితుడు లేదా బంధువుతో చిన్న గొడవ జరిగే అవకాశం కూడా ఉంది. ముఖ్యంగా డబ్బు, నమ్మకం లేదా మాట తప్పటంపై ఈ గొడవ జరగవచ్చు. ఇక సాయంత్రం 5 గంటల తర్వాత మీ మనస్సు కొంత తేలికపడుతుంది. కాని మీరు గ్రహిస్తారు, నాకు నొప్పి ఇచ్చింది పరాయివారు కాదు, నా సొంత వాళ్లే అని. ఈ నొప్పి చిన్నదైనా అది మీ హృదయంలో ముద్ర వేస్తుంది. కొందరు తులారాశివారు ఈరోజు ఒక స్నేహితుడు లేదా స్నేహితురాలు లేదా కుటుంబ సభ్యులు తమ వెనక మాట్లాడినట్లు తెలుసుకుంటారు. అది మీరు ఊహించని వ్యక్తి కావచ్చు. ఇది మీకు ఒక హెచ్చరికలాగా ఉంటుంది. మనం ఎవరినైతే నమ్ముతున్నామో వారిని కూడా దూరం నుండి పరిశీలించాలి అనే భావన మీకు వస్తుంది. మీరు ఈరోజు నేర్చుకునేది ఏమిటంటే, సొంత అనిపించేవారు కూడా ఎప్పుడూ మీ పక్షాన ఉండరని. ఇక రాత్రి సమయంలో మీ మనసులో ఆలోచనలు గందరగోళాన్ని సృష్టిస్తాయి. ఎవరికైనా ఫోన్ చేసి మాట్లాడాలని అనిపించినా మీరు వెనక్కి తగ్గుతారు. ఎందుకంటే మీరు ఇప్పుడు భావోద్వేగాల కన్నా మానసిక ప్రశాంతతను కోరుకుంటున్నారు. ఈ సమయానికి తులారాశివారు కొంచెం ధ్యానం చేయటం లేదా దేవుడి ధ్యానంలో 5 నిమిషాలు కూర్చోవటం చాలా మంచిది.
ఎందుకంటే ఈరోజు వచ్చిన బాధ తాత్కాలికమైందే, కానీ అది మీ భవిష్యత్తులో మీకు బలాన్ని పెంచుతుంది. బాధ ఇచ్చిన వారిని క్షమించే శక్తి మీలో పుడుతుంది. అదే ఈరోజు యొక్క ఆధ్యాత్మిక పాఠం. అయితే తులారాశి వారికి బంధాలంటే ప్రాణం. మీరు ప్రేమతో, శ్రద్ధతో అందరినీ సంతోషపెట్టాలనే తపనతో ఉంటారు. కానీ ప్రపంచమంతా మీలా ఆలోచించదు. మీ మంచి మనసును కొందరు బలహీనతగా తీసుకుంటారు. మీ దయను కొందరు స్వార్థంగా ఉపయోగిస్తారు. ఈరోజు మీరు తెలుసుకునేది ఏమిటంటే, ప్రతి సంబంధం సమానంగా విలువ ఇవ్వదు అన్న నిజం. ఇది దైవం ఇచ్చిన ఒక అవగాహన పరీక్ష లాంటిది. దేవుడు మీకు ఏం చెబుతున్నాడంటే, ఇక నుంచి ఎవరు నిజమైనవారు, ఎవరు నటిస్తున్నవారు అని తెలుసుకో అని ఆ భగవంతుడు మీకు చెబుతున్నాడు. ఈ బాధ నిజానికి మీకొక కొత్త దిశను చూపుతుంది. మీరు ఇకపై ఎవరినీ అంతగా నమ్మరు, కాని మీరు ప్రేమను మాత్రం తగ్గించరు. ఇదే మీ తులాశక్తి. జ్యోతిష దృష్టిలో చూస్తే చంద్రుడు 7వ స్థానంలో సంచరిస్తున్నాడు. అది రిలేషన్షిప్ హౌస్, బంధాలు, భాగస్వామ్యం, భావోద్వేగాలకి సూచిక. అందుకే ఈరోజు మీ మనసును ఈ రకమైన పరీక్షలు పరీక్షిస్తాయి. కాబట్టి ఈరోజు జాగ్రత్తగా ఉండాలి. కుజగ్రహ ప్రభావం కూడా ఈరోజు ఎక్కువగా ఉంటుంది. కుజుడు అంటే ఆగ్రహం, పోటీ, తగ్గువల గ్రహం. ఈ రెండు ప్రభావాలు కలిసి తులారాశి వారికి సొంత వాళ్లతో అపార్థం అనే ఫలితాన్నిస్తాయి. శాంతంగా ఉండండి, మాటల్లో జాగ్రత్తగా ఉండండి. శుభప్రదమైన ఫలితాలను చూస్తారు. శివారాధన కూడా మీకు మేలు చేస్తుంది. చూశారు కదండి, వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి. మరిన్ని మంచి మంచి వీడియోల కోసం ఇప్పుడే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.